డబ్బు కావాలా? బంగారం ఉందిగా. ఎంత గోల్డ్పై లోన్ ఎంతొస్తుంది? టాప్ బ్యాంకుల్లో వడ్డీ రేట్లు ఎలా? భారతీయులకు బంగారం అంటే ఎంత ఇష్టం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పండగలు, శుభకార్యాలు, ఇతర వేడుక ఏదైనా కూడా స్తోమతకు తగ్గట్టుగా బంగారు ఆభరణాల్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇంకా ఇటీవల ఇది పెట్టుబడి సాధనంగా మంచి ఆదరణ పొందుతుంది. ఇటీవల కాలంలో బంగారం ధర విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో దానిని విక్రయించకుండా నగదు అవసరాలను తీర్చుకునేందుకు గోల్డ్ లోన్ తీసుకునేందుకు కూడా ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. బంగారం భారతీయుల సంస్కృతి సాంప్రదాయాలతో ఎంతో ముడిపడి ఉందని చెప్పొచ్చు. మహిళలు దీనిని ఎక్కువగా పండుగలు, పెళ్లిళ్లు, ఇతర వేడుకల వేళ బంగారు ఆభరణాలుగా కొనుగోలు చేసి ధరిస్తుంటారు. ఇటీవల కాలంలో బంగారానికి డిమాండ్ విపరీతంగా పెరిగిపోతుంది. ధరలు రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. ఇప్పటికే 22 క్యారెట్లు, 24 క్యారెట్ల గోల్డ్ రేట్లు 1 లక్ష ఎప్పుడో దాటేశాయి. దీంతో ఇది సురక్షిత పెట్టుబడి సాధనంగాను మారింది. భారతీయులు ఎంతో సాంప్రదాయంగా భావించే బంగారం ఇప్పుడు కేవలం ఆభరణంగా, పెట్టుబడిగానే కాకుండా ఆర్థిక అవసరాలని వేగంగా తీర్చే నగదు వనరుగా కూడా మారుతుంది. ఇక్కడ వేగంగా డబ్బులు అందుకునేందుకు అమ్మడం కాకుండా తాకట్టు పెట్టడం ద్వారా కూడా లోన్లు పొందొచ్చు. మన దేశంలో దాదాపు ప్రతి ఇంట్లోనూ తమ వారి స్తోమతకు తగ్గట్లుగా ఎంతో కొంత బంగారం ఉంటుందని చెప్పొచ్చు. అమెరికా ఆర్థిక సేవల సంస్థ మోర్గన్ స్టాన్లీ అంచనాల ప్రకారం గత జూన్ వరకు చూస్తే భారతీయుల దగ్గర బంగారం నిల్వలు 34,600 టన్నులకు చేరాయి. దీని విలువ చూస్తే ఏకంగా 335 లక్షల కోట్లుగా ఉంటుంది. ఇక్కడ ఎక్కువ భాగం లాకర్లలో నిరుపయోగంగా పడి ఉంటుంది. అయితే ఇటీవల బంగారం ధరలు పెరుగుతున్న క్రమంలో ఇంట్లో బంగారం విక్రయించకుండానే లోన్ రూపంలో తీసుకునే వారి సంఖ్య పెరుగుతుంది. ఈ డిమాండ్ ఎక్కువగా మధ్యతరగతి వర్గీయుల్లో కనిపిస్తుంది. పర్సనల్ లోన్, క్రెడిట్ కార్డుల ద్వారా అధిక వడ్డీకి అప్పులు తీసుకోవడం కంటే బంగారం తాకట్టు పెట్టి లోన్ పొందడం ద్వారా చాలా సులభం. ఇక్కడ క్రెడిట్ స్కోర్తో, ఆదాయంతో పని ఉండదు. ఎలాంటి రిస్క్ ఉండదు. మీ బంగారాన్ని బట్టి, దాని విలువను బట్టి లోన్ వస్తుంది. బంగారం రేటు పెరుగుతున్నందున లోన్ ఇప్పుడు ఒకప్పటి కంటే ఎక్కువే వస్తుంది. అత్యవసర సమయాల్లో, ముఖ్యంగా ఆసుపత్రిలో చేరినప్పుడు, పిల్లల స్కూల్ ఫీజులు వంటి అవసరాలకు ఉపయోగపడుతుంది. ఆభరణాల నాణ్యత పరిశీలించి బ్యాంకులు గంటల వ్యవధిలోనే లోన్ మంజూరు చేస్తాయి. ఇతర personal loan, education loan, vehicle loan వంటి వాటితో పోలిస్తే గోల్డ్ లోన్ వడ్డీ రేట్లు చాలా తక్కువగా ఉంటాయి. కనీసం 10 నుంచి 18% మధ్య ఉంటాయని చెప్పొచ్చు. ఇక్కడ మేలిమి 24 క్యారెట్ల బంగారాన్ని బిస్కెట్స్ రూపంలో తాకట్టుకు అంగీకరించరు. ఆభరణాలు లేదా బ్యాంకులు విక్రయించే నాణేల రూపంలో మాత్రమే స్వీకరిస్తారు. పసిడి ధరలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ 30 రోజుల బంగారం సగటు ధరను పరిగణలోకి తీసుకుని 75 నుంచి 85% వరకు లోన్ వస్తుంది. ఆర్బీఐ నిబంధన ప్రకారం 5 లక్షల లోపు రుణానికి 85% వరకు, అంతకు మించి లోన్ అయితే బంగారం విలువలో 75% వరకు రుణం ఇవ్వచ్చు. 24 క్యారెట్ల బంగారు ఆభరణాల తనఖాపై ప్రస్తుతం బ్యాంకులు సుమారు 89,340 వరకు, 22 క్యారెట్లపై 81,900 వరకు లోన్ మంజూరు చేస్తున్నట్లు తెలుస్తుంది. గోల్డ్ లోన్లలో ప్రాసెసింగ్ ఫీజు, ఇతర ఛార్జీలు కలిపి లోన్ మొత్తంలో 1-2% వరకు ఉంటాయి. గోల్డ్ లోన్లలో రుణం తిరిగి చెల్లించేందుకు పలు వెసులుబాట్లు ఉంటాయి. ఇక్కడ ఈఎంఐ లేదా వడ్డీని నెలవారీగా కాకుండా 3 లేదా 6 నెలలకు ఒకసారి చెల్లించి చివరిలో అస్సలు చెల్లించే బుల్లెట్ పేమెంట్ ఆప్షన్ ఉంటుంది. ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ద్వారా తాకట్టు పెట్టిన మొత్తంపై కాకుండా వాడుకున్న మొత్తానికే వడ్డీ కూడా చెల్లించే సదుపాయం ఉంది.